శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఇంతవరకు నేను మీకు రకరకాల శక్తిపీఠాలు మన దేశంలో కొంతమంది 51 అని 108 అంటారు. What ever it is, నాకు దొరికిన శక్తిపీఠాల మీద నేను వీడియోస్ చేశాను. అష్టాదశ శక్తిపీఠాలు, తర్వాత గుప్త శక్తిపీఠాల మీద కూడా చేశాను. ఇంకా మన ఆంధ్ర రాష్ట్రంలో 3 గుప్త శక్తిపీఠాలు, 3-4 గుప్త శక్తిపీఠాలు ఉన్నాయని తెలిసింది. వాటిని కూడా నేను షూట్ చేస్తాను. అలాగే నరసింహస్వామి మీద వీడియోస్ షూట్ చేశాను. ఇంకా గురువుల మీద కూడా నేను శ్రీపాద వల్లభుడు, దత్తాత్రేయుడు వీరి మీద కూడా నేను వీడియోస్ చేశాను. అయితే ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, మానవ జీవితంలో ప్రతి మనిషికి రకరకాల సమస్యలు ఉంటాయన్నమాట. ఆ జీవితంలో ఉండే సమస్యల నుండి బయటపడడానికి సాక్షాత్ విష్ణుమూర్తే చెప్పిన ఒక శివుని తాలూకా పూజా విధానం అవేంటో ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను. అంటే మనకి దొరికే తామర పువ్వులు వర్షాకాలంలో అయితే కొంచెం చౌకగా ఉంటాయి. అదే ఎండాకాలంలో కానీ పండగలప్పుడు, తర్వాత శీతాకాలంలో తామర పూల తాలూకా కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఈశ్వరుడికి తామర పూలతో కానీ, బిల్వపత్రాలతో కానీ, నీలి శంకు పుష్పాలు, తర్వాత తెలుపు శంకు పుష్పాలతో అర్చిస్తే చాలా ఇష్టమంట. దీనివల్ల అర్చిస్తే సంపదలు అనేవి మనకు లభిస్తాయి. ఏవైనా తాత ముత్తాతల ఆస్తులు పెండింగ్లో ఉన్నా, ఏవైనా సరే డబ్బులు రాకపోయినా, మనకి దొరకలేనప్పుడు, మనం పైకి గ్రో అవ్వలేకపోతే, ఫైనాన్షియల్గా గ్రో అవ్వలేకపోయినా, ఈశ్వరుడికి ఒక సంవత్సరం పాటు తామర పూలతో కానీ, బిల్వపత్రాలతో కానీ, శంకు పుష్పాలతో కానీ, ఈ 3 పుష్పాలు ఏమి దొరికినా సరే మనం కంటిన్యూస్గా పూజ చేస్తూ ఉంటే ఒక సంవత్సరంలో మహాదైశ్వర్యవంతులు అవుతారన్నమాట మనిషి. అలాగే తామర పూల రేఖలను విడదీసి శివ శత అష్టోత్తరం 108 నామాలతో శ్రద్ధగా నమహాని పలుకుతూ ఒక్కో నామానికి ఒక్కో తామర రేఖ వేస్తూ పూజించాలి. దీనివల్ల ఏమవుతాయంటే మహాపాపాలు తొలగి సంపదలు అనేవి మనకు వస్తాయి. తర్వాత 11 రోజులు విడిచిపెట్టకుండా శివుడిని ఏ రోజుకు ఆ రోజు 20 తామర పువ్వులు 1000 మారేడు దళాలతో అర్చిస్తే ఈశ్వరుడు ఆ మారేడు దళాలకి తామర పూలకి తొందరగా ప్రీతి చెంది ఏం కావాలో, ఎప్పుడు ఏది కావాలో మనకు వెంటనే తీరుస్తాడు. ఇంకొకటి నాలుగోది ఏంటంటే, మంచి పదవి, మనం గవర్నమెంట్లో ఏదైనా పదవి కానీ, లేదంటే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో మనకి మంచి రోల్ కానీ కావాలంటే మనకి పార్థివలింగం, అంటే మనం మట్టితో పుట్టమన్నుతో చేసిన పార్థివలింగాన్ని అర్చిస్తే, ప్రతిరోజు అర్చిస్తే మనకి అద్భుతమైన పదవి వస్తుందన్నమాట. కొంతమందికి టెంపరీ జాబ్స్ ఉంటాయి, ఆ పర్మనెంట్ అవ్వాలన్నా సరే ప్రతిరోజు దాదాపు ఒక 108 రోజులు పార్థివలింగానికి మీకు ఈ తామర పువ్వులు, బిల్వపత్రాలు, శంకు పుష్పాలతో పూజిస్తే విపరీతమైన కావాల్సిన పదవి అనేది లభిస్తుంది. అంతేకాకుండా పార్థివలింగానికి చంద్రం పూసి అభిషేకించి జలంతో కూడా అభిషేకిస్తే అనుకున్న పని తొందరగా లభిస్తుంది. కోరికలు ఉన్నంత వరకు భౌతిక పూజ తప్పనిసరిగా చేయాలి.
కొంతమంది మారేడాకులు ఒక్కొక్కసారి దొరుకుతాయి, కొంతమందికి దొరకవు. అలాంటప్పుడు ఏంటంటే ఎస్పెషల్లీ మారేడాకులకే ఈ ఫెసిలిటీ అనేది ఉంది. ముందు రోజు మనం శివ పూజకు వాడిన మారేడాకులను మరుసటి రోజు నీటిలో కడిగి మళ్ళీ ఆ ఆకులు పూజ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ ఆకుల్ని మనం దాదాపు 15 రోజుల వరకు శివుడికి పూజకి యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ దొరకనప్పుడు మాత్రమే, దొరికితే కనుక మనం ఆ పూజలు ఆ ఆకులు వాడుకోవచ్చు. శివుడిని మంత్రసహితంగా మారేడు దళాలతో ఒక్కొక్క దళంతో పరమశివుని పూజిస్తే శారీరక ఆరోగ్యం, మనశ్శాంతి, కైవల్యం అంటే మోక్షం అనేది ప్రసాదిస్తాడు శివుడు. ఇది కూడా ఈ పూజ చేసినప్పుడు కూడా ఈ మోక్ష సాధనకి చేసినప్పుడు కంపల్సరిగా గృహోపదేశ మంత్రంతో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క దళం వేస్తూ పూజ చేయాలి. తర్వాత శివుడికి ధూపంతో పూజ చేయడం వల్ల భౌతిక సంపదలు పెరుగుతాయి. దీపం వల్ల జ్ఞానవృద్ధి, అర్ఘ్యం, పాద్యం, హారతి, ప్రదక్షిణ, నమస్కారం ఈ ఐదింటి వల్ల పంచోపచారాలు అంటారు. ఈ ఐదు శివుడికి సమర్పిస్తే తెలుసో తెలియక చేసే పాపాలు ఉంటాయి కదా, అవి తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. అర్చన కొంతమంది తెలుసో తెలియకో చేయని తప్పులు కూడా వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ కారాగార విముక్తి కోసం శివలింగానికి ధూపం దీపం వేస్తే తప్పనిసరిగా నైవేద్యం కూడా సమర్పించి శంకు పుష్పాలు బిల్వపత్రాలు పెట్టి పూజిస్తే వాళ్ళకి ఎవరైతే అనుకోకుండా ఈ కఠినమైన శిక్షలు అనుభవిస్తున్నారో వాళ్ళు బయటికి రావడం అనేది జరుగుతుందన్నమాట. తామర పూలతో శివుని పూజిస్తే మంచి విద్య పొందుతారు అంటారు. అలాగే ఆవు నెయ్యితో అభిషేకిస్తే వాక్కు, తేనెతో అభిషేకిస్తే మంచి జ్ఞాన సంపద, మధుర కంఠం అనేది వస్తుందన్నమాట. శత్రువులు మిత్రులుగా మారాలి అంటే అష్టమి, చతుర్దశి తిథుల్లో 1,00,000 బిల్వపత్రాలతో శంకుపుష్పాలతో భక్తులతో శివుడిని అర్చిస్తే శత్రుపీడ పోతుంది. అలాగే కీర్తి కావాలంటే తులసి దళాలతో ఈశ్వరుని పూజించాలన్నమాట.
ఒక మనిషి జీవిత పర్యంతంలో మహామృత్యుంజయ జపం జపిస్తే తను శివుల్లో ఐక్యమవుతారు. 5 లక్షల పర్యాయాలు జపిస్తే శివుల్లో ఐక్యమవుతారు. 11 రోజులు బిల్వపత్రాలు శివ సహస్రనామాలు చదువుతూ ఈశ్వరుడికి అర్పిస్తే ఈశ్వరుడు ఏదో ఒక రూపంలో వచ్చి వాళ్ళకి దర్శనం అనేది ఇస్తాడనమాట. అది 11 రోజులు శివ సహస్రనామాలు చదువుతూ బిల్వాలతో అర్చిస్తే కొన్ని కొన్ని మురుముళ్ళ, తర్వాత శ్రీశైలం, శ్రీకాళహస్తి ఇలాంటి దేవాలయాల్లో కార్తీక మాసాల్లో ఏకధాటిగా చేస్తూనే ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళు ఏమవుతుందంటే అలా చేయడం వల్ల తప్పకుండా ఎవరైతే ఆ పూజలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకు తప్పకుండా ఈశ్వరుడు ఏదో ఒక రూపంలో దర్శనమిస్తారు తప్పకుండా. తర్వాత ఆడవాళ్ళకి మెన్స్ట్రేషన్ వచ్చిన తర్వాత 5th day నియమాలు పాటించిన తర్వాత 5th day నాడు రామాయణం, లలితా సహస్రనామాలను పఠిస్తే సత్సంతానం కలుగుతుందన్నమాట. భర్త పోయిన స్త్రీ భక్తితో లలితా సహస్రనామం పఠిస్తే ఆవిడకి ఏ జన్మలో కూడా వైధవ్యం పొందదు. రాత్రిపూట పఠిస్తే భర్త వశమవుతారు అని చెప్పి మనకి లలితా సహస్రనామంలో, లలిత పారాయణంలో ఉంది. తర్వాత ఈశ్వరుడికి దర్భలు అంటే పచ్చగడ్డితో ఈశ్వరుడిని అర్చిస్తే ముక్తి, ఆయుర్దాయం కోసం 2 గరికలైనా 2 గరికలు కలిపి శివునిపై వేస్తూ పూజించాలన్నమాట. యథాశక్తి దానం అర్చనానంతరం చేస్తే ఆ పూజా ఫలితం అధికం.
ఎక్కువగా మనం ఈ గరికని మనం వినాయకునికి వాడతాం. అలాంటప్పుడు వినాయకుడికి కోసం తెచ్చిన గరికను ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మీరు ఏదైనా శివాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ శివలింగం మీద అట్లీస్ట్ ఒక 3, 4, 5, ఒక 2 గరికలైనా సరే శివాని మీద వేస్తూ నమ శివాయ అని చెప్పి ఆయనకి పూజ చేసి జలాభిషేకం చేసి ధ్యానిస్తే, అర్చిస్తే దానివల్ల ఏమవుతుందంటే మనకి ఆయుష్ అనేది పెరుగుతుందన్నమాట. తర్వాత భర్త ఏమో భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఉమ్మెత్త పూలతో 15 రోజులు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే చురుకైన సంతానం, మంచి ఇంటెలిజెంట్ పిల్లలు పుడతారన్నమాట. అంటే వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈశ్వరుడికి ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే. ఇంకోటి ఏంటంటే ఎర్రకాండ అంటే కొన్ని ఉమ్మెత్త పూలు దాని తలక కాండం ఎర్రగా ఉంటుంది, కొన్ని పర్పుల్ కలర్లో ఉంటాయి. ఎర్రకాండం ఉన్న ఉమ్మెత్త పూలతో శివుడిని అర్చిస్తే జ్ఞాన బుద్ధిమంతుడు, యోగ్యుడైన వాడు, తల్లిదండ్రులు ఎంత ప్రేమ కలిగిన పుత్ర సంతానం కలుగుతుందన్నమాట. అలాగే అవిసె పూలు, దాన్ని తమిళనాడు సైడ్ అగస్త్య పూలు అంటారన్నమాట. అవిసె పూలతో పూజిస్తే మహాకీర్తి వస్తుంది. ఒక నెల రోజులు తులసి దళాలతో శివుడిని అర్చిస్తే భుక్తి ముక్తి లభిస్తుంది. జిల్లేడు, ఎర్ర కలువ పూలతో, ఉత్తరణితో ఈ మూడింటితో శివుడిని అర్చిస్తే బల పరాక్రమాలు లభిస్తాయి. ఎర్ర గులాబీలతో పూజిస్తే శత్రువు తనంతట తానే నశిస్తాడు. అలాగే సింధూర పూలతో పూజిస్తే మంచి పాండిత్యం లభిస్తుంది. కొంతమందికి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆయాసం, ఉబ్బస రోగాల తక్షణ ఉపశమనానికి ఎర్రగన్నేరు పూలతో భక్తి శ్రద్ధలతో అర్చిస్తే వాటి తాలూకా ఆ ప్రాబ్లమ్స్ నుండి రిలీఫ్ అవుతుందన్నమాట. జాజి పూలతో ఈశ్వరుని పూజిస్తే వాహన సౌకర్యం, జమ్మి ప్రతితో శివుని అర్చిస్తే ముక్తి లభిస్తుంది. ఇంకొకటి ఏంటంటే కొండగోగు పూలు, గోగు పూలు అంటాం కదా, కొండగోగు పూలతో పూజిస్తే కొండ గోగు పూలకి కొంచెం ముళ్ళు ఉంటాయన్నమాట. దాని ఆకులు మాత్రం సన్నజాజి ఆకుల్లా ఉంటాయి. కొండగోగు పూలతో పూజిస్తే మంచి వస్త్రాల్ని ప్రాప్తిస్తాడు పరమేశ్వరుడు. తర్వాత మగవారికి మంచి భార్య కావాలంటే మల్లెల్ని శివునికి సమర్పించాలి. అలాగే స్త్రీకి కూడా మంచి భర్త రావాలంటే మల్లె మొగ్గలతో ఈశ్వరుని పూజించాలి. అప్పుడు వాళ్ళకి ఎవరైతే ఈశ్వరుడికి మల్లెపూలతో పూజిస్తారో అర్చిస్తారో వాళ్ళ జీవిత భాగస్వామి మంచి అనుకూలవంతులై ఉంటారన్నమాట వాళ్ళకి. తర్వాత ప్రతి స్త్రీ కానీ పురుషుడు కానీ ఈశ్వరుడికి స్వగృహ ప్రాప్తి వచ్చిన సంపాదన నిలవాలంటే ముడి, వరి, వడ్ల దానాన్ని రెండు చేతులతో గుప్పలతో వేస్తూ ఈశ్వరుణ్ణి మంత్రంతో అభిషేకించాలి. వావిలి పూలతో పూజ వలన నిర్మలమైన మనస్సు అంటే చంచలం లేని మనసు లభిస్తుందన్నమాట. చాలామంది దేవాలయాల్లో అక్కడ తీసుకొని వచ్చి ఈశ్వరుడికి అక్కడ వరి ధాన్యం అక్కడ తీసుకొని వచ్చి ఈశ్వరుడికి సమర్పించి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. కొంతమంది వడ్లు కూడా తీసుకొచ్చి శివుని మీద వేస్తూ ఉంటారు ఇప్పటికి కూడా కొన్ని పల్లెటూరులో.
అయితే గుప్పెలతో వేస్తూ ఈశ్వరుని మంత్రంతో అభిషేకిస్తూ ఉంటారన్నమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ తాలూకా సంపదలు పెరుగుతాయి. ఏదైతే పంట వేస్తారో ఆ పంట ఏపుగా మంచి మంచి బెనిఫిట్స్ అంటూ ఉంటాయి. తర్వాత వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఆ రైతులది బాగుంటుందన్నమాట. వాళ్ళు స్వగృహం, మంచి భూలాభం, ధనలాభం, వాహన లాభం అన్నీ కూడా వాళ్ళకి చెందుతుంది. కావున మీకు దొరికినంత వరకు పైన చెప్పిన ఈ పూలతో శంఖ పుష్పాలు కానీ, బ్లూ శంఖ పుష్పాలతో కానీ ఉంటే ఈశ్వరుని అర్చిస్తూ ఉంటే మనకి మహదైశ్వర్యవంతుడు అవుతారు, మంచి జ్ఞానవంతులు కూడా అవుతూ ఉంటారు. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.